రైతు మన దేశానికి వెన్నుముక లాంటి వాడు. రైతు లేకపోతే వ్యవసాయమే లేదు, వ్యవసాయం లేకపోతే మనం లేదు, మనం లేకపోతే దేశం లేదు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నాడు అనుకుంటున్నారా? వీడియో పూర్తిగా వ్యవసాయం గురించే ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంటే వరి పండించడానికి రైతు ఎంత కష్టపడతాడో, దాని వెనుక ఎంత శ్రమ ఉందనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Surya. Welcome back to my channel. పొలం కనిపిస్తుంది కదా, మొత్తం ఉన్న ఆకు అలాగే రెండు మడ్లు ఉంటది అనమాట. రెండు మడ్లు మొత్తం ఆకు అయితే తీయాలా. రేపటికి ఉనుపు, ఈ రోజు మొత్తం ఆకు తీసేయాలి ఎలాగైనా. చూసారుగా చాలా మంది వచ్చారు. మొత్తం అయితే నలభై ఐదు మంది దాకా వచ్చారు. మా ఊర్లో యాభై రెండు ఇంట్లు ఉంటది. మొత్తం ఊరు వాళ్ళందరూ అయితే తీయడానికి వచ్చేసారు ఆకు. ఈ ఉనుపు అయితే మా చిన్నడాడి వాళ్ళది అనమాట. చాలా మంది వచ్చేసారు. చూసారుగా వీళ్ళందరూ అయితే ఈడ్లు చేస్తున్నారు. ఈడ్లు అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, మనం ఫస్ట్ వారింటికి వెళ్తూ పనికి వెళ్తాము, ఆ తర్వాత వారు మన పనికి వారు వస్తారన్నమాట. దీన్నే ఈడ్లు అంటారు. చూసారుగా సగం ఒక పొలం అయితే తీసి ఇంకో పొలానికి వచ్చారు తీయడానికి. నలభై ఐదు మంది కాబట్టి కొంచెం త్వరగానే అవుతుంది. రెండు పొలాలు పెద్ద ఎట్లయినా సరే చాలా స్పీడ్ గానే తీసారు ఆకైతే. ఆ తర్వాత అయితే మేము పొలాలు దున్నాలి. మా చిన్న వాళ్ళు ఈ మధ్యవే కొన్ని పొలాలు అయితే తీసుకున్నారు. మొత్తం ఆ పొలాలతో కలిపి దున్నాలి. చూసారు ఎంత మంది దున్నుతున్నారు. ఇక్కడ కొంతమంది, ఇంకో కొందరేమో కిందకి, అలాగే ఇంకో ఐదుగురేమో పైనకి, అలాగే చాలా మంది సర్దుకొని దున్నుతున్నారు అనమాట. పొలాలన్నీ అయితే ఒక్కటి దగ్గర లేదు, వేరు వేరు ప్రదేశాలు ఉంది. అందుకనే ఇక్కడ ఐదు మంది, అక్కడ ఐదు, అలాగే చాలా మంది దున్నడానికి అక్కడ ఇక్కడ సర్దుకున్నారు. అలా అయితేనే దున్నడం కూడా తొందర స్పీడ్ అవుతది, లేకపోతే అయితే ఉండిపోతది. ఎలాగైనా ఈ రోజు దున్నేసి మధ్యాహ్నం కల్లా ఉంచేయాలన్నమాట. దుక్కుల వారు అయితే మార్నింగ్ నాలుగున్నర ఆ టైం చేసి బయలుదేరారు. అందుకే ఇప్పుడు సగం పొలాలు అయితే దున్నేశారు. అదే మనకు ఐదారు గంటలకు బయలుదేరితే దున్నడం అయితే కష్టం, చాలా ఎక్కువ పొలాలు కాబట్టి. ఇలా దుంటుంటే మీ అందరూ కనిపించవచ్చు, చాలా ఈజీ ఏమో దున్నడం అనుకోవచ్చు. కాకపోతే చూసినంత ఈజీ అయితే కాదు దున్నడం, చాలా కష్టం. మగవాడైతే వాడి జీవితంలో నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పని అయితే ఇదే అనమాట. దుక్కి దున్నడం, దమ్ము చేయడం, పొలం పనులు. ఇది వస్తేనే వాడు ఫ్యూచర్ లో జాబ్ రాబోయినా సరే వాడు జీవితాంతం హ్యాపీగానే బతకగలడు. ఒకవేళ ఈ పని చేయలేను అనుకుంటే మాత్రం వాడు జాబ్ కంపల్సరీ కొట్టుకోవాల్సిందే. అలా లేకపోతే జీవితాంతం బతకడం అయితే చాలా కష్టము. దుక్కి దున్నేశారు. ఆ తర్వాత అయితే దమ్ చేస్తున్నారు. ఒక నలుగురు అయితే దమ్ చేస్తున్నారు. మీకు చూస్తుంటే అర్థమైపోతుంది దమ్ము చేయడం, దుక్కి దున్నడం ఎంత కష్టం అనేది. చూసారుగా, అలా పట్టుకొని ఉండాలంటే చాలా కష్టం. మళ్ళీ మట్టి సవరించాలన్నమాట. ఒకే డైరెక్ట్ గొప్పులు అలా ఉండకూడదు. పొలం మొత్తం సారవంతంగా ఉండాలి. అలా ఉంటేనే మనకు అనుకూలంగా ఉంటది. ఒకవేళ కనుక పొలం కనుక సారవంతంగా అంటే సమానంగా లేకపోతే అయితే ఇబ్బంది పడిపోతుంది. మొక్కలు నాటడం కూడా మనకు వీలు కాదు, మొక్కలు పడిపోద్ది, అదే నారు మొక్కలు. ఇంకో విషయం ఏమిటంటే, మనం వరి నాటే పొలాలు అన్ని దాంట్లో వాటర్ ఉండాలి. వాటర్ లేకపోతే మనం నారు అయితే నాటడం అయితే కుదరదు అస్సలు. చాలా ఇబ్బంది. చూసారు కదా, ఒక పక్క దుంకి దుంటుంటే ఇంకో పక్క అయితే దమ్ చేస్తున్నారు. ఇలా వెంట వెంటనే చేస్తున్నారు. ఇలా చేస్తేనే బాగుంటది, మనకు అనుకూలంగా ఉంటది పనులు మొత్తం.
చూసారుగా, దుక్కి దున్నడమే ఒక టాస్క్ అంటే దానికి మళ్ళీ దమ్ము చేయడం అనేది ఇంకా పెద్ద టాస్క్. అది ఎలా ఎక్కడ ఎలా పట్టుకోవాలి, ఎక్కడ మట్టి ఉంది, ఎక్కడ సారవంతం చేయాలి అనేది దమ్ము వల్లే ఉంటుంది. దమ్ము పట్టడం వల్ల లేకపోతే ఇబ్బంది అవుతుంది. చూసారుగా దమ్ చేస్తే ఎంత నీట్గా కనిపిస్తుందో అనేది చూడు ఎంత బాగుందో, అలా సారవంతంగా నీట్గా ఉంది. తర్వాత అయితే మనము నారు తీసాం కదా, అవన్నీ అయితే ఇప్పుడు దున్నాం కదా, దుమ్ దుక్కి దున్ని దమ్ము చేసాం కదా, ఆ పొలాల్లో అయితే మనం తీసుకెళ్ళాలి అనమాట. పట్టుకొని చూసారా, అలా మోసుకొని తీసుకెళ్ళాలి. లేడీస్ అయితే తల మీద వేసుకుంటారు, మనం అయితే మరి అలా కావడి కట్టుకొని మోసుకొని వెళ్ళాల్సిందే. దమ్ చేసిన పొలానికి అన్ని దానికి పిడియలు అదే నారేసిన తర్వాత దాని తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే పిడియలు మొత్తం సర్దాలి పొలానికి. లేకపోతే వాళ్ళు నాటే వారికి అయితే అదే ఉంచే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అవుతుంది. ఒకవేళ కనుక పిడియలు సర్దపోయామనుకో వారు నాటడానికి చాలా ఇబ్బంది పడతారు. అలాగే పొలాలు కూడా ఉంచడం అయితే అవ్వదు, ఒకటో రెండు ఉంచుతారు, అంత మంది వచ్చారు కాబట్టి. ఇలా డైరెక్ట్ సర్దేసామనుకో వారికి అనుకూలంగా ఉంటది. అప్పుడు మనకు కొంచెం స్పీడ్ గా అవుతుంది నారు ఉంచడానికి. కానీ చూడండి ఎలా ఉంచుతారు అనేది మీకే తెలుస్తుంది. మొత్తానికైతే పైన కింద మొత్తానికైతే సర్దిస్తున్నాము. ఇలా సర్దితేనే మనకు కొంచెం ఈజీగా ఉంటది కదా పనులు, అందుకనే ఇలా సర్దుతున్నాం అనమాట. ఇంకా పిడియాలు సర్దాల్సిందైతే నాలుగు పొలాలు ఉంది, అది కూడా పెద్దట్లేం కాదు, కొంచెం చిన్నట్లు ఇక్కడ ఉంది అది కూడా, కాబట్టి ప్రాబ్లం లేదు. ఒక పావు గంటలో అయితే మొత్తం సర్దేయవచ్చు. ఎందుకంటే వాళ్ళు మొత్తం మోసుకొని వచ్చారు కాబట్టి పిడియాలు మొత్తం అది నారు దగ్గర దగ్గర ఉంది కాబట్టి సర్దడం కూడా కొంచెం మనకు ఈజీగానే ఉంటది. అన్ని పొలాలకు పిడియాలు సర్దేశాం. నాటి ముందు అయితే మనం హిందూ సాంప్రదాయం ప్రకారం అయితే ఫస్ట్ పూజ అలాగని చెయ్యాలి. చూసారా, పూజలను మొక్కి అయితే కొబ్బరి కొడుతున్నాడు. దాని తర్వాత మనం నారు నాటాలన్నమాట. అలాగే మన హిందూ సాంప్రదాయం ప్రకారం సేమ్ అనమాట. ఆ తర్వాత మనం పొల ప్రతి పొలానికి డిఏ కొట్టాలి. అప్పుడు మనము వరి నాటడం స్టార్ట్ చేయాలి. ఉనుపు అయితే స్టార్ట్ చేశారు వీళ్ళిద్దరు. ఫస్ట్ అయితే ఒకరితో అయితే ఇంటర్ పాస్ అయింది, ఒకరితో డిగ్రీ పాస్ అయినది. వీళ్ళిద్దరు స్టార్ట్ చేశారు. తర్వాత మిగిలిన జనాలు వచ్చారు. చూసారు ఊరు మొత్తం వచ్చారన్నమాట. మొత్తం ఫిఫ్టీ టూ మంది. ఇప్పుడు మేము అందరు ఉంచేది అయితే గుత్త ఉనుపు. గుత్త ఉనుపు అయితే మేము మాట్లాడుకొని ఉంచుతున్నాం అన్నమాట. ఊరు మొత్తం కులం మొత్తం అంటారు కదా, అదే ఊరు జనాలు అందరు వచ్చి ఉంచుతున్నాము. ఉనుపు కూడా ఉనుపు కూడా రెండు రకాలు ఉంచవచ్చు. ఒకటి గుత్త ఉనుపు, ఇంకోటేమో ఈడ్లు వారిగా. ఈడ్లు వారిగా చేసుకోవచ్చు, ఎలాగైనా ఏం కాదు. కాకపోతే ఇది పెద్ద ఎక్కువ పొలాలు కాబట్టి గుత్త ఉనుపే చేస్తున్నారు. ఈడ్లు అయితే తక్కువ పొలాల వారికి చాలా ఈజీగా అవుతుంది. ఎందుకు ఎందుకంటే ఫస్ట్ వారు మన దగ్గర వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం వారి దగ్గర ఎలా వచ్చు. అది కాకుండా మనకు ఉనుపు అనేది చాలా తొందరగా అవుతుంది. అదే డబ్బులుగా అయితే ఇప్పుడైతే ఉన్న అందరు ఉనుపులు కాబట్టి ఎవరు రారు. అదే ఈడ్లకైతే ప్రతి ఒక్కడు వస్తాడు. మనం ఉంచే టైంకి వారు పొలాలు ఉండినా సరే మన దగ్గర ఉంచడానికి వస్తారు. ఈడ్లు చేస్తే అలా ఉంటది అనమాట. అదే ఇప్పుడు డబ్బులకైతే రారు కదా గాయస్. నాకు తెలిసినంత వరకు అయితే ఈ అదే ఉనుపు అనేది రెండు రకాలు ఉంచుతున్నారు మా వాళ్ళు. ఈ ఉనుపు అయితే మేము దెంస ఉనుపు అంటారు. దెంస అయితే మీ అందరికి తెలిసి ఉంటది. మా ఏజెన్సీలో నృత్యం అంటే దెంస స్పెషల్ గా సేమ్ అలాగనమాట. ఇది ఉనుపు కూడా దెంస ఉనుపు లాగానే ఉంచుతారు. అలా చేస్తేనే ఎవరికి కూడా గొంతులు అంతే ఎవరికి వదలకుండా అందరు ఒకేసారి వెళ్ళవచ్చు. అదే కనుక మునుములు మునుములు అనకు ఒకడికి చిన్న పిల్లలు, కొందరు కొత్త వాళ్ళు, మాలంటే వారు కొత్త వాళ్ళకైతే ముంచేసి వాళ్ళు మునుములు దించుకుని వెళ్ళిపోతారు.
అలా కాకుండా అలాగే దింస ఉనుపనుకో అందరికి సర్దుకుంటూ ఇటు సర్దుకుంటూ వెళ్తారు. అప్పుడు మనం పొలాలు చాలా ఈజీగా అవుతది. ఇలా ఉనుపుంచడం వల్ల ఎవరు కూడా అలసిపోరు. అదే మున్ముల వరకు కనుక ఒక్కొక్కడికి నడుము నొప్పి వచ్చేస్తుంది, అలాగే పొలాలు ఉంచడం కూడా వస్తుంది, అలా అనమాట, అలాగ అయిపోతారు. అందుకని మనం మేమందరూ అయితే దింస ఉనుపు ఉంచుతాం. అదే ఈడ్లు చేసినా సరే, ఇది మామూలుగా చేసినా సరే. ఉనుపు అయితే సగం అయిన తర్వాత ఇంటి వారు అయితే గంజి లేదంటే టీ తెచ్చారు. వాళ్ళు ఏది కావాలంటే అది తెస్తారు అనమాట. అదే కాసేపు ఒక అరగంట రెస్ట్ తీసుకొని మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు. చూసారు ఎప్పుడు అయితే మా అమ్మ వాళ్ళు అయితే గంజి తెచ్చారు. గంజితో పాటు మిక్సర్ కూడా తెచ్చారు. దానికి ఓన్లీ గంజి అయితే తాగడం కష్టం కదా, అందుకని మిక్సర్ తెచ్చారు. మిక్సర్ అది మొత్తం అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశారు ఉనుపు అయితే. ఉనుపు మొత్తం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత చూడండి అన్ని పొలాలు ఉంచేమన్నాడు. చూసారుగా కింద కనిపిస్తుంది మొత్తం అయితే చాలా పొలాలు ఉంచేసారు. ఇప్పుడు చూడడానికి బాగా కనిపిస్తుంది కదా. కొందరు అయితే లైన్ వరకు ఉంచుతారు, మాకు అలాగ అలవాట్లేదు, ఇలాగ ఉంచుతాం. గైస్ మా ఏజెన్సీ గిరిజనుల్లో ఇలా అయితే ఉనుపు ఉంచుతాం. మరి మీరు ఎలా ఉంచుతారు అనేది కింద కామెంట్స్ లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో అనేది కామెంట్ లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో షేర్ చేయండి.